Audio, Audio Jungle. Audio Jungle.
Hindu మతంలో వాస్తుకు చాలా ప్రాముఖ్యత ఉంది. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో, ఇంటి ఆవరణలో వాస్తు దోషాలు తొలగించడానికి, జీవితంలో ఆనందం, శ్రేయస్సు కోసం అనేక రకాల నివారణ చర్యలు సూచించారు. మనిషి జీవితంలో చెట్లు, మొక్కలు చాలా ముఖ్యమైనవి. కొంతమందికి ఇంటి ఆవరణలో రకరకాల మొక్కలను పెంచడం ఎంతగానో ఇష్టం. అయితే చాలాసార్లు తెలిసి తెలియక చేసే పనులు అశుభ ఫలితాలను ఇస్తాయి. కష్ట నష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. దీంతో వాస్తు శాస్త్రంలో చెట్లు, మొక్కల పెంపకానికి దిశానిర్దేశించారు. తప్పుడు ప్రదేశంలో నాటితే వ్యతిరేక ఫలితాలు వస్తాయి. ఇక కరివేపాకు మొక్క చాలా మంది ఇళ్లల్లో విరివిగా పెంచుతూ ఉంటారు. కొన్ని చోట్ల కరివేపాకు చెట్టు ఎండిపోయిన స్థితిలో ఉంటుంది. అయితే ప్రతి వస్తువుకు దాని స్థానం ఉన్నట్లే ఇంట్లో పెంచుకునే పర్ అయితే ప్రతి వస్తువుకు దాని స్థానం ఉన్నట్లే ఇంట్లో పెంచుకునే కరివేపాకు మొక్క నాటడానికి కూడా సరైన స్థానం ఉంది. దీని ప్రకారం కరివేపాకుల నాటడానికి సరైన స్థలం ఏది? ఇంట్లో ఏ దిశలో కరివేపాకు మొక్క నాటడం శుభప్రదంగా పరిగణిస్తారో జ్యోతిషులు కొన్ని విషయాలను సూచించారు. ఇంటి పడమర వైపు కరివేపాకు నాటడానికి అనువైన ప్రదేశం. ఈ పశ్చిమ దిక్కు చంద్రుడి దిశగా పరిగణిస్తారు. ఈ దిశలో ఏదైనా దేశీయ మొక్కను నాటితే శుభ ఫలితాలిస్తుంది. కరివేపాకు మొక్కని దిశలో నాటితే ప్రతికూల శక్తి తొలగిస్తుంది. కరివేపాకు మొక్క పెరిగే ప్రదేశంలో మురికి నీరు చేరకుండా ఉండాలి. కిచెన్ సింక్ నుంచి నీరు ప్రవహించే చోట కరివేపాకు మొక్కలను నాటొద్దు. కరివేపాకు మొక్కను పురుగులు, చీడ నుంచి రక్షించాలి. ఆకులకు గొంగళి పురుగులు పడితే తొలగించేయాలి. లేదంటే ఇంట్లో సామరస్యానికి కూడా విఘాతం కలుగుతుంది. కరివేపాకు మొక్క పక్కన ఎప్పుడూ చింత చెట్టు పెంచొద్దు. ఇది మీ ఆర్థిక స్థితిని తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. కరివేపాకు మొక్కలను ఆరోగ్యపరంగా కూడా చాలా ప్రయోజనంగా పరిగణిస్తారు. క్యాన్సర్, మధుమేహం నుండి ఉపశమనం ఇస్తుంది. దీని ఆకుల్లో యాంటీ మ్యూటాజెనిక్ గుణాలుంటాయి. కడుపు క్యాన్సర్ని తొలగించడంలో సహాయపడుతుంది. అంతేకాదు గుండె జబ్బులు రాకుండా చేయడంలో మేలు చేస్తుంది. కళ్ళకు కూడా కరివేపాకు చాలా మంచిది. ఫెంగ్షూ చిట్కాల ప్రకారం ఇంటి దక్షిణ మూలలో కరివేపాకుల నాటడం ఇంకా ప్రయోజనం అంటారు. ఈ దిశలో కరివేపాకు మొక్కను పెంచితే సంపద, శ్రేయస్సు పొందొచ్చు. ఈ దిశలో కరివేపాకును మొ కాబట్టి ఈ దిశలో కూడా కరివేపాకు మొక్కను నాటొచ్చు.